హైదరాబాద్ నుంచి మరో యువ క్రికెటర్ అండర్-19 ఇండియా ఏ టీంలోకి ఎంట్రీ ఇచ్చాడు. నాంపల్లి మల్లేపల్లికి చెందిన మొహమ్మద్ మాలిక్ B.C.C.I అండర్-19 ఏ టీంలో అవకాశం కల్పించింది. ఇటీవల B.C.C.I నిర్వహించిన అండర్-19 వినూ మాంకడ్ ట్రోఫీలో Hyderabad fast bowler Mohammed Malik top wicket కీపర్గా నిలవడంతో ఈ అవకాశం దక్కింది. దీంతో అతని కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. లక్డీకాపూల్లో కేక్ కట్ చేసి టపాసులు పేల్చి సంబరాలు చేశారు. ఇండియన్ ఫాస్ట్ బౌలర్ మొహమ్మద్ సిరాజ్ ప్రేరణతో ప్రాక్టీస్ చేసి అండర్-19 టీంకు సెలెక్ట్ అయినట్లు మొహమ్మద్ మాలిక్ తెలిపారు.
तो I am Mohammad Abdul Malik और मैं भी इंडिया अंडर-19 ए के लिए सेलेक्ट हुआ, जो ट्रायंगुलर सीरीज़ है बेंगलोर में। मैं करीब ऑलमोस्ट 6 इयर्स से क्रिकेट खेल रहा हूँ और मेरे कोचेज़ अदनान सर के साथ प्रैक्टिस करता हूँ। अभी हमारे चैलेंजर्स ट्रॉफी मैचेस हुए थे, उससे हमारे दो टीम सेलेक्ट हुए, उसमें ए टीम में मेरा नाम है।
2024 B.C.C.I టోర్నమెంట్లో ఇండియాలో హైయెస్ట్ వికెట్ టేకర్ అతను. ఈ ఇయర్ కూడా హైదరాబాద్ వినూ మంకడ్ టోర్నమెంట్ ఫస్ట్ టైం గెలిచింది. దాంట్లో స్ట్రైక్ బౌలర్ లాగా ఇతనే ఉన్నాడు. ఇప్పుడు ఇండియా టీంకి సెలెక్ట్ అయ్యిండు. చిన్నప్పటి నుంచి బేసికలీ నేను కూడా క్రికెటర్నే. క్రికెట్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. 30-35 ఇయర్స్ నుంచి నేను క్రికెట్ ఆడుతున్నాను. సో మా డ్రీమ్, మా అబ్బాయి ఇండియాకి క్రికెట్ ఆడాలి, ఇండియాకి రిప్రజెంట్ చేయాలని మా డ్రీమ్.